నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పెళ్లి చేసుకునే వారికి ఇది నిజంగా షాకింగ్ వార్త అని చెప్పుకోవచ్చు. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే రోజు రోజుకు ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పెళ్లి ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఎదురు కట్నం ఇచ్చి మహిళలను అయితే పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. తాజాగా మనం చూసుకుంటే కళ్యాణ మండపాల నిర్వహణ రుసుమును 500 దినార్లకు పెంచే అంశాన్ని సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిశీలిస్తూ ఉంది. అలాగే ప్రస్తుతం ఆ యొక్క కళ్యాణ మండపాలకు సంబంధించిన రుసుము 100 దినార్లు నాన్ రీఫండబుల్ మరియు అదనంగా మరో 100 దినార్లు డిపాజిట్గా చెల్లించాల్సి ఉంటుంది. ఏదైనా నష్టం జరగకుండా ఉంటే కానీ పెళ్లి అయిపోయిన తర్వాత డబ్బు తిరిగి చెల్లించబడుతూ ఉంది. ప్రతి ఈవెంట్ నిర్వహించిన తర్వాత నిర్వహించే కార్యాచరణ నిర్వహణ పనుల కోసం నిధులను ఖర్చు చేయాలని మంత్రిత్వ శాఖ యోచిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే పెళ్లి కళ్యాణ మండపానికి 200 దినార్లు ఖర్చు అవుతూ ఉంటే అందులో 100 దినార్లు అయితే రీఫండ్ ఇస్తూ ఉన్నారు. ఖర్చులను రోజు రోజుకు ఖర్చులు పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లో కళ్యాణ మండపాల ఖర్చును 500 దినార్లకు పెంచాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. మరి మంత్రిత్వ శాఖ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో ఉందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.